హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో చికెన్ ఫ్రైని టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఎటువంటి ఆయిల్ పడకుండా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా కడుక్కున్న చికెన్ అంతా కూడా వేసుకోండి. ఇలా చికెన్ అంతా కూడా వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ ఇంకా అలానే పసుపు వేసుకొని మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. ఇలా సాల్ట్ ఇంకా అలానే పసుపు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా సాల్ట్ పసుపు వేయటం వల్ల సాల్ట్ వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుందండి. ఇంకా అలానే పసుపు వల్ల నీచు వాసన పోయి ముక్క అనేది మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ విధంగా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఏమీ కాదండి, అడుగైతే అస్సలు మాడదు. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుందండి. వాటర్ అంతా రిలీజ్ అయ్యాక మూత పెట్టుకొని లో ఫ్లేమ్ టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక మూత తీసి చూస్తే ఆయిల్ అంతా కూడా రిలీజ్ అవుతుందండి. వాటర్లో నుంచి ఆయిల్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట మనకి ఆయిల్ ఆయిల్గా. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక మళ్ళీ మూత తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్టయితే ఈ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతుందండి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మనం దగ్గరే ఉండాలండి, లేదంటే ముక్కలు అనేవి మాడిపోతాయి అన్నమాట. అప్పుడు chicken fry అనేది అంత టేస్టీగా అనిపించదు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే మనకి ముక్కంతా కూడా సాఫ్ట్గా అయిపోయి వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్లా మాత్రమే ఉంటుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పీసెస్ అన్నీ కూడా ఒక సైడ్కి పక్కకి జరుపుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ మిక్స్ చేసుకున్నాక మధ్యలో ఆయిల్ ఉండేలాగా పీసెస్ అన్నీ పక్కకు వెళ్ళేలాగా మిక్స్ చేసుకొని మనం ఇంట్లో కుకింగ్ పర్పస్గా యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదండి, మనం డైలీ యూస్ చేసుకునే ఆయిల్ కొద్దిగా ఈ ఆయిల్లో వేసుకోవాలి. అసలు మేము ఆయిల్కి అసలు ఎక్కువ యూస్ చేయము అని అనుకునే వాళ్ళు ఉంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ యాడ్ చేసుకోకండి, ఆ ఆయిల్ సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ ఇంకా అలానే పచ్చిమిరపకాయలు మనం యాడ్ చేసిన ఆయిల్ అనేది హీట్ అయ్యాక వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు చికెన్ మధ్యలో ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ఆనియన్స్ ఇంకా అలానే పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఇవి మగ్గడం కోసం కొద్దిగా వాటిపైన సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే ఆనియన్స్ అనేవి తొందరగా కలర్ చేంజ్ అవుతాయి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యాక ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలండి. పీసెస్ అనేవి అసలు డిస్టర్బ్ అవ్వకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయటం వల్ల నాన్ వెజ్ కర్రీస్కి ఆ టేస్టే వేరైపోతుంది కదండి. అసలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేకుండా నాన్ వెజ్ కర్రీస్ అస్సలు కుక్ చేయలేమండి. ఒకవేళ కుక్ చేసినా సరే అంత టేస్టీగా అనిపించదు కదా. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వల్ల మనకి చికెన్ అంతా కూడా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ మూత పెట్టుకోవడం వల్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోయి మనకి ఇల్లంతా కూడా ఒక మంచి స్మెల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాస్ కూడా వేసుకోండి. కట్ చేసుకున్న టమాటాస్ వల్ల మనకి చికెన్ అంతా కూడా గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుందండి. అసలు ఫ్రై అన్న మాటే కానీ ఇది ఫ్రై టేస్ట్ ఇంకా అలానే కర్రీ టేస్ట్ రెండు కాంబినేషన్స్లో ఉంటుందండి. అసలు ఎప్పుడైనా సరే ఇలా మీరు చికెన్ కర్రీని ట్రై చేశారా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ విధంగా టమాటాస్ కూడా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని టమాటాస్ అన్నీ మగ్గే వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్టయితే టమాటాలన్నీ కూడా మగ్గిపోతాయి. ఇలా టమాటాస్ అన్నీ మగ్గిపోయాక కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ కర్రీ అనేది మనకి ఈ స్టేజ్లో రెడీ అయిపోయిందండి. ఈ టైంలో మాత్రమే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల మనకి తినేటప్పుడు ఆ కరివే కరివేపాకు ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కారం ఇంకా అలానే ధనియాల పొడి. ఇప్పుడు టేస్ట్ చేసి ఇంకా సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. కారం ధనియాల పొడి వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కారం ధనియాల పొడి వల్ల మనకి కర్రీలో చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మీ రుచికి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోండి. మేమంతా స్పైసీ తిన్నాం కాబట్టి కొద్దిగా కారమే యాడ్ చేశానండి. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే మనకి చికెన్ కర్రీ అనేది ఇంకా కంప్లీట్ అయిపోయినట్టు కాదండి, ఇంకా ప్రాసెస్ ఉందన్నమాట. ఇది చికెన్ ఫ్రై కాబట్టి ప్రతిసారి మూత పెట్టుకొని కుక్ చేసుకునే ప్రాసెస్ ఉంటుందన్నమాట, కలుపుకుంటూ. లేదంటే అడుగంతా కూడా మాడిపోయి చికెన్ అంతా కూడా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా కర్రీలో ఇంకా స్పైసీనెస్ అనేది యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇప్పుడు మూత తీసి చూసినట్టయితే కర్రీలో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. ఈ టైంలో కొద్దిగా గరం మసాలా ఇంకా అలానే పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చికెన్ ఫ్రైలో పెప్పర్ పౌడర్ వేయడం అస్సలు మర్చిపోకండి. ఈ పెప్పర్ పౌడర్ వల్ల చికెన్ ఫ్రైకి ఒక మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా పెప్పర్ పౌడర్ వేసుకున్నాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నామంటే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసిన ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకున్నాక మూత పెట్టుకున్నాక మూత.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేవో చెక్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెన్నో మన ఛానల్లో కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, తప్పకుండా ఫాలో అయ్యి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.